మంచిగా ఉన్నారా? ఇవాళ నేను జొన్న పేలాలు చేసుడు ఎట్లనో చూపిస్తా. బెల్లపన్నం అండుడు, పాశం పాశం అన్నం అంటాం మేము, బెల్లపన్నం అంటాం. ఎట్లా అండుడో మీకు చూపెడతా. కొంతమందికి ఆ బియ్యం అరకిలో తీసుకున్నా, కిలో తీసుకున్నా, కేజీ తీసుకున్నా బెల్లం ఎంత వేయాలన్నది తెలియకపోవచ్చు. మామూలుగా అందాజ వండుతారు, ఎక్కనన్నా అవుతుంది తక్కువనన్నా అవుతుంది. నేను కరెక్ట్ కొలతలతోని మీకు నేను ఎలా చూపెడతా. ఎందుకంటే మా సైడు మేము మల్లన్న బోనాలు పోసుకుంటాం సట్టివారాలని. సంక్రాంతి నిలబెట్టినాక ఫస్ట్ సట్టివారాలని పడతారు, అప్పుడు పోసుకుంటాం మేము. అప్పుడు మేము వండుతాం కాబట్టి మాకు ఒక లెక్క ఉంటుంది, గిన్ని బియ్యానికి గింత బెల్లం వేయాలని. ఇప్పుడు అట్లనే ఆషాఢం స్టార్ట్ అయింది. ఆషాఢం చేస్తే మనకు ఇప్పుడు ఎల్లమ్మ బోనాలని సిటీలో చాలా మంది చేస్తారు. ఆ వాళ్ళ కోసం కూడా ఇంత బియ్యానికి గింత బెల్లం పడుతుంది అని నేను ఒక కొలత చెప్తా. రానోళ్ళు ఉంటే నేర్చుకోండి. అట్లనే జొన్న పేలాలు కూడా ఎట్లా బుగ్గలుగా అవుతాయి అన్నది కూడా చూపిస్తా. ఈ జొన్న పేలాలు ఆ పేలాలు చేసి నైవేద్యం ఏకాదశికి, తొలేకాశి మనకు వచ్చేది ఫస్ట్ తొలేకాశి ఉగాదితోని ఉడుగుతాయి, అంటే అయిపోతాయి ఉగాదితోని. మళ్ళీ ఏకాశి ఏకాదశితో ఏకాశి పండుగతోని అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి మనకు. ఆ ఏకాశి పండుగకు జొన్న పేలాలు మంచిగా బుగ్గలో వేయించి, పేలాలంటేనే ఇక బుగ్గలు వేయించి, ఆ పూర్వం అయితేనేమో దంచటోళ్ళు బెల్లం వేసి రోట్లే. ఇప్పుడు మనకు మిక్సీలు ఉన్నాయి కాబట్టి ఆ వీటికి ఎంత ఎన్ని జొన్నలకు ఎంత బెల్లం వేయాలనేది మీకు చూపిస్తా. ఇదే జొన్న పేలాల సత్తు మేమైతే సత్తు అంటాం. ఇప్పుడు కొంతమంది పౌడరు అది ఇది జొన్న పేలాల పౌడర్ అని చెప్తారు, కానీ మా సైడ్ అయితే సత్తు అనే అంటాం. మక్క మక్కయి కూడా మక్క సత్తు అంటాం, జొన్నలది జొన్న సత్తు అంటాం. శివరాత్రికి ఒక్క పొద్దు ఉన్నోళ్ళు ఏకాదశికి కూడా ఒక్క పొద్దు ఉంటారు కొంతమంది. కొంతమంది ఉన్నోళ్లకు ఈ దేవునికి నైవేద్యం పెట్టి వాళ్ళు తినచ్చు, ముద్దలు కట్టుకొని తినచ్చు, ఉట్టిగా పొడి పొడిగా చెంచాతో తినచ్చు. అది ఎట్లనో నేను మీకు చూపిస్తా. ఇక ఇప్పుడు నీళ్లు సలసల మసులుతున్నాయి, అందులో ఉప్పు వేయలేదు, నేను ఏమి వేయలేదు. అందాజ కొద్దీ మనం ఎసరు పెట్టుకోవాలి జొన్నలకు తగ్గట్టు. నేను ఒక ఈ గ్లాసు జొన్నలు తీసుకున్నా. ఇక జొన్నలు తీసుకున్నా, ఇట్లాంటి జల్లిబుట్టలు వేసి కొంచెం అటు ఇటు అన్నా, ఏమన్నా తాలు అది ఇది ఉంటే కిందికి రాలిపోతుంది. ఇక ఇప్పుడు నీళ్లు మసులుతున్నాయి, నీళ్ళల్లో పోతాన్నా. ఒక్క గుబులు కిందికి మీదికి ఎగిరినట్టు అయితే చూడు, అప్పుడు మనం బంద్ చేద్దాం. ఇది ఇట్లాంటి తాళు వస్తుంది, అత్తే మనం ఛాయ్ జాలతో కూడా తీసేయచ్చు. రెండు మూడు నిమిషాలు ఉంచుకోరు, ఎక్కువసేపు అవసరం లేదు. ఇక తీస్తాన్నా, ఇక వడ జల్లిబుట్టలు వేసి నీళ్ళు అంపుతా. సింకులలాగా అంపకుండ్రి, కింద ఉన్న పైపు ముద్దకత్తది, ఇట్లా గంజులు అంపుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఈ జొన్నలు మనకు బట్ట మీద ఒక రెండు గంటల సేపు ఆరబెట్టాలి. ఇగో బట్ట మీద పోతాను.
ఇప్పుడు టైం రెండు అయింది, నాలుగిటి వరకు ఎంచుతా. ఇట్లా ఉండండి, మనకి ఎంత అవసరం ఉంటే అంత మీరు నీళ్ళలో వేయించుకోండి, ఎప్పుడంటే అప్పుడే వేయించుకోవచ్చు. ఇక జొన్నలు అయితే మంచిగా ఉల్లారినాయి, రెండు గంటలు అయింది, ఇట్లా పొడి పొడి అయినాయి. ఇప్పుడు ఒకటి మందం ఉన్న ముకుడు పెట్టుకున్నా నేను. మీరు గంజ అయినా ముకుడైనా మందం ఉన్నాయే తీసుకోండి. పుల్లు మంటే పెట్టాలి. ఇగో నన్ను వేసిన బాగద్దు. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే అట్టిగానే వాళ్ళు మంగళం పెట్టి ఏం చూదురు, మరి ఎట్లా బుగ్గలు అయ్యేదో ఏమో అప్పుడు అంత తెలివి లేకపోయా, చూసింది ఒకటే గుర్తున్నది. కానీ గిట్ల నీళ్ళ గింత రెండు గంటలు ఉంచపోదురు, నీళ్లు నీళ్ళే నీళ్ళేసరు పెడుదురు కదా. ఆ షిబ్బి షిబ్బి అడ్డు పెట్టి నీళ్ళు అంపేది. ఇక బుగ్గలు స్టార్ట్ అయినాయి, మూత పెడతాన్నా. చిల్లి పక్కకు పడతాయి మూత లేకపోతే. అయితే ఇక వాళ్ళు నీళ్ళ వేసరు పెట్టి మసాలా మసాలా నీళ్ళ జొన్నలు పోతురు, షిబ్బి అడ్డం పెట్టి అంపి కొంత ఇట్లనే అంపి ఇట్లనే ఉంచుదురు. కాసేపు అయినాక మంగుల మీద ఏంచుదురు, మంచిగా బుగ్గలు అయ్యేటి. ఇగో జొన్న పేలాలు అయితే రెడీ అయినాయి. ఇక ఇప్పుడు నేను బెల్లం వేసి మిక్సీ పడతా. మరి మీకు బెల్లం కొలత చెప్పాలి కదా, మనం దేవుని కోసం చేస్తున్నాం కదా. కాబట్టి ఇప్పుడు జొన్నలు అయితే నేను దేనితోనైతే తీసుకున్నానో దానిటి బెల్లం తీసుకోండి, తీపి మంచిగా సరిపోతుంది. సరే ఇప్పుడు నేను మిక్సీ పడతా. మిక్సీ పట్టే ముందు ఇంకొక ముచ్చట చెప్తా ఈ పేలాల గురించి. ఆ శ్రావణ మాసంలో ఏమో నాగుల పంచమి వస్తుంది. పుట్టకు పాలు పోసేటోళ్ళు ఇప్పుడు శనిగలైనా ఏంచి ఈ తెల్ల జొన్నలైనా దేవ పుట్ట మీద పెడతారు. ఎందుకు పెడతారో చెప్పన్నా. కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు. పెట్టేటోళ్ళ గురించి చెప్తాన్నా, నేను పెడతా కాబట్టి చెప్తాన్నా. ఎందుకు పెడతారు ఈ జొన్న పేలాలంటే, నన్ను తీసుకుపోయి దేవునికి నైవేద్యం లాగా పెట్టి అందులోకెళ్ళి మళ్ళీ పట్టుకొచ్చుకోవాలి. పట్టుకొచ్చుకొని పూజ రూమ్లో దాచిపెట్టుకోవాలి. అవి ఎందుకు దాచిపెట్టుకోవాలి జొన్నలు అంటే, నా మనకు వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి వచ్చినప్పుడు చంద్రుని చూస్తాం, చంద్రుని చూస్తే నీలాప నిందలు వస్తాయి అని అంటారు. అందుకే వినాయక చవితి నాడు దీపం ముట్టి ఇచ్చినాక ఎంబడే ఇన్ని నోట్లు వేసుకోవాలి. మనం ఆ పుట్ట మీకెళ్ళి తెచ్చుకున్న పేలాలు నోట్లు వేసుకోవాలి. నోట్లు వేసుకుంటే చంద్రుని చూసినా ఏ దోషం ఉండదు అని అంటారు. సరే నేను ఇప్పుడు మిక్సీ పడతా. ఇక మిక్సీ పట్టిన పౌడరు, ఈ జొన్న పేలాల పౌడరు ఇంకో కొంచెం ఉన్నది, ఇంట్లోనే బెల్లం వేసి పడతా. కొద్దిగా ఉంచిన ఇగో ఇంట్లో బెల్లం ఎత్తాను. ఇక ఇట్లా మాడిపోయినాయి ఉంటాయి అడుక్కు వేయకుండ్రి. అయితే బెల్లం వేసినాక మధ్య మధ్యలో ఇట్లా ఆఫ్ చేసుకుంటా ఒకసారి కింది మీది కలుపుకుంటా అట్లా రెండు మూడు సార్లు ఆఫ్ చేసుకుంటా ఆన్ చేయండి. అయ్యో ఇట్లా పొడి పొడి అవుతుంది.
కొద్దిగా ఏలకుల పొడి ఎత్తా. ఎంత మంచి తిండి, ఉట్టిగా కూడా ఇట్లా పిల్లలకు మీరు చేసి పెట్టుండ్రి. ఇట్లా చేసి మంచిగా నెయ్యి పోసి ముద్దలు విసికి రోజు ఒకటి ఇర్రి, ఇంకా ఇంట్లో పల్లీలు కలుపుర్రి, అంతలావైతే ఇన్ని నువ్వులు కలుపుండ్రి. ఇట్లయితే అయింది. ఇక జొన్న పే జొన్న పేలాల సత్తు రెడీ. నేను ఒక గిన్నెలు వేసుకొని తిని చెప్తా మీకు. ఇప్పుడు నేను చేసింది దేవుని కోసం కాదు, మీకు నేర్పియడానికి చేసిన. నేను తిని చెప్తా మీకు. ఇంకొకటి ఇలా కొబ్బరి కూడా కలుపుకుంటారు, ఇష్టం ఉన్న వాళ్ళు కలుపుకోవచ్చు. నేను ఇట్లనే చేసిన కాబట్టి మీకు ఇట్లనే చూపిస్తాను. మంచిగా ఉన్నది, మంచిగా అంటే మంచిగా ఉన్నది. జొన్న పేలాలు అయింది కదా, పాశం వండుతాన్నా. ఇగో ఇవి రేషన్ బియ్యం, ఒక గంట సేపు నానబెట్టిన పావు కిలో బియ్యం. మీకు కొలత ఎట్లా చెప్పాలంటే కన్ఫ్యూజ్ కాకుండా మంచిగా చూపిస్తానా. నేను నిండా పోయ్యా చూడుండ్రి. ఒక్కటి ఇగో గిట్ల అయితే పావు కిలో అయినాయి. ఇప్పుడు నేను నీళ్ళ కొలతకు ఒక గ్లాసు పెట్టుకున్నా, ఇట్లా ఒక గ్లాసు పెట్టుకున్నా. దీంతో ఎన్ని నీళ్లు పోసుకోవాలన్నది, ఎంత పాలు పోసుకోవాలన్నది చెప్పడానికి ఇది ఒక గ్లాసు పెట్టుకున్నా పావు కిలో బియ్యానికి. కొలత మాత్రం అయితేనేమో రైస్ కుక్కర్ పావుతో తీసుకోండి, ఇక వేటి ప్రకారం తీసుకుంటే పావు కిలో పక్కకు పెట్టన్నా. ముందే నానబెట్టుకున్న రేషన్ బియ్యం, మీరు రేషన్ బియ్యం అన్న పెట్టుకోరు, మనం ఇంట్లో తినే బియ్యం అయినా మంచిది, ఏదైనా మంచిదే, మీ ఇష్టం. కానీ బెల్లపన్నానికి దొడ్డు బియ్యం అయితేనే మంచిగా ఉంటుంది. ఒక గంట సేపు నానబెట్టిన ఈ బియ్యం. ఇప్పుడు నేను నీళ్లు పోతాన్నా, ఇక్కడికి అయినాయి. ఇక ఒకటి, ఇగో రెండు, ఇగో ఇంకొకటి పోసిన, మూడు పోసిన, ఒకటికి మూడు పోసిన నీళ్లు. ఇక మిడిల్గా పెట్టుకొని మంట ఉడికియింది. నేను ఇక తర్వాత ఆ పక్కకు బెల్లం కరిగించుకుంటా. పాలు ఫస్టే కాగబెట్టి చల్లార పెట్టుకున్నా పక్కకు. ఎట్లా పోయాలన్నది మీకు చూపిస్తా అండేటప్పుడు. ఇక ఇప్పుడు మీకు బియ్యం చూపించినా కదా కొలత, ఇక బెల్లం కూడా అట్లనే కొలత చెప్తాను. వేటి ప్రకారం అయితే పావు కిలో, పావు కిలో బియ్యం, పావు కిలో బెల్లం. ఇక మనకు బెల్లము కొలత చెప్తా, మన కరెక్ట్ కొలతలు చెప్తా. ఇగో ఇట్లా తీసుకోండి, బోడెల్తి బోడెల్తి ఒకటి. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా నిండా తీసుకోండి. గిట్లనైతే అయింది పావు కిలో. ఇప్పుడు నేను బెల్లం కరిగిస్తా. ఇగో గిన్నె నీళ్ళు పోసి బెల్లాన్ని కరిగిస్తా. ఇప్పుడు బెల్లం కరిగినాక వడగట్టినాక మీకు చూపెడతా. ఇగో బెల్లం కరిగించి వడపోసిన ఛాయజాలతోని. ఇగో అన్నం గిట్ల దగ్గర పడ్డ చూపిస్తా మీకు. ఇగో సిమ్ముకు పెట్టిన. ఇగో గిట్ల అయినాక ఈ బెల్లం పాకం పోయింది. మళ్ళీ నేను కొంచెం స్టవ్ పెంచుతా పోసేదాకానే.
అయితే మనం ఈ కలె కలపాలి కదా, అది వారి దాకా చిన్నగా పెట్టుకోండి, ఎక్కువ ఉంటే అడుగు అంటుతుంది. అయితే మీకు అన్నం చూపించాలి కదా, పలుకు ఎట్లా ఉన్నప్పుడు బెల్లం పోసినా బెల్లము ఎత్తే అన్నం పలికిప్పది అని అంటారు. ఆల్రెడీ నేను పలికిప్పినాకనే ఇట్లా అయినాకనే ఇగో మెత్తగా అయింది, నానబెట్టినాం కదా. ఇక ఇప్పుడు నేను కొంచెం ఉడికినాక ఇక దగ్గర పడ్డాక పాలు పోస్తా. ఇట్లనే కొంతమంది పాలేసరు కూడా పెట్టుకుంటారు, పాలేసరు పెట్టుకొని కూడా పాశం వండుకుంటారు. దానికి ఎట్లా చెప్పాను నా కొలత, ఒక గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసులు పాలే. మనం ఫస్టే రెండు ప్యాకెట్లు ఒక ప్యాకెట్ తెచ్చుకొని కలగలుపుకోండి, ఎంత చిక్కగా ఉండాలో. ఆ ఒక గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసుల పాలు పోసుకోండి. ఇక అట్లనే గంట సేపు నానబెట్టి పాలు మసిలినాక ఆ బియ్యం వేయండి. మంచిగా అన్నం మొత్తం పలికిప్పినాక ఇక గిట్లనే వడగట్టుకున్న బెల్లం పోసి బంద్ చేయండి. పొయ్యి మీద ఉంచద్దు, ఎందుకంటే ఇరుగుతుందని అంటారు. అందుకోసం నేను చెప్తాను, పాలది చెప్పినా మీకు నీళ్ళది చెప్పిన. ఇప్పుడు నేను మూడు గ్లాసులే పోసినా కదా నీళ్లు, ఇంకో గ్లాస్ పాలు పోస్తా కాబట్టి మూడు గ్లాసుల నీళ్ళే పోసిన. ఇప్పుడు ఉడకనియండి. ఉడికినాక నేను కొంచెం ఏలకుల పొడి వేసి పాలు పోసేది మీకు చూపిస్తా. మీరు చూసుకుంటూ ఉండాలి, దగ్గర పడ్డది కాబట్టి ఎసరంతా దగ్గర పడ్డది చూసిర్రు కదా, అడుగంటుతుంది. ఇక గిట్లనే మీరు ఏ బోనాలకు వండుకుంటారో, మీరు ఎల్లమ్మ బోనాలకు, పోచమ్మ బోనాలకు, పెళ్లిలకు, పేరంటాలకు, మల్లన్న దేవునికైనా గిదే కొలతలు. కిలో బెల్లానికి కిలో బియ్యం, రెండు కిలోల బెల్లానికి రెండు కిలోల బియ్యం. సరేనా? మీరు పావు కిలో వండుకుంటే పావు కిలో బెల్లానికి పావు కిలో బియ్యం. ఇక కొలత మాత్రం నేను చూపించిన కదా, ఆ మనకు వెనకట్లెక్క సోలలు లేవు కదా, రైస్ కుక్కర్ పావు సోల్ అనుకుందాం, అట్లా తీసుకొని వండుకోరు. మూత పెడతానా? సరే మూత తీస్తానా. మీకు నేను ఇంకొక ముచ్చట చెప్పలేదు. ఇది మనం బెల్లం పోసినాక ఆ బెల్లం వేసినా బెల్లం పాకం పోసినా సిమ్ముకు పెట్టండి, ఎందుకంటే దగ్గర పడ్డది కదా, చూసిర్రు కదా మీరు అన్నం. ఇగో బెల్లం వేసినాక పాకం పోసినాక కూడా చూడుర్రి, ఇగో గిట్లా అడుక్కు ఏమున్నది, ఏం నీరు లేదు. ఇప్పుడు పాలు పోసుకోవాలి. ఇగో పాలు పట్టు పాలు, ఇవి పాకెట్ పాలే, అట్లనే కాగబెట్టిన నీళ్లు పోయకుండా అవే పోతాను. మీరు ఎన్ని అన్నా పోసుకోండి, ఇంకా సగం గ్లాసులు పోసుకోరి, గిలాసన్నర పోసుకోండి. కానీ మరి ఎక్కువ పాలు పోతే కొంచెం మళ్ళీ ఇంకొంచెం ఎక్కువ ఉడికియాలి, లూజ్ బాగా అవుతుంది. భారీ అంత లూజ్ ఉంటే కూడా అరిచేలా అప్పుడు మనం పెట్టుకొని ఎవరికైనా ప్రసాదం పెడతాం అనుకో, చేతిలో ఆగది. ఇది అయితే లూజ్ కాదు, గట్టిగా కాదు, చల్లగా అయినాక కూడా మంచిగానే ఉంటుంది. మనం బోనం అంటేనే దించినాక చల్లగా అయినాకనే మనం ఎత్తుకుంటాం కదా పుదిచ్చి, అప్పటి వరకు ఈ కొలతల ప్రకారం అంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఏలకుల పొడి ఎత్తాను, బంద్ చేస్తాను. ఏలకుల పొడి వేసి బంద్ చేస్తాను. చల్లటి పాలు పోసిన బంద్ చేసిన స్టవ్ దించి పక్కకు పెడతా. చూసారు కదా, ఇక పాలు పోసి ఒక నిమిషం ఉంచిన గంతే. ఇగో చూడుర్రి బెల్లపన్నం ఎంత మంచిగా అయింది. పాశం అంటాం, బెల్లపన్నం అంటాం. ఇగో ఇట్లా నేను ఇంత పెద్ద గంజులో ఎందుకు వండినా అంటే ఇది ఇప్పుడు అరకిలో బియ్యానికి ఉడికే సర్వ ఇది. మీరు మనం పోషమ్మలం దేవుళ్ళని చేసుకుంటే ఇట్లా ఇత్తడి వాటిలోనే వండుతాం కాబట్టి నేను అదే ప్రకారంగా చూపించిన. వచ్చేటి మనకు పండుగలు ఉన్నాయి, గిట్లా కొలతలు ఉంటాయి అని మీకు చూపిస్తాను. అయితే ఆ బోనాలకు కూడా మనం ఇదే ఇట్లాంటి ఇత్తడి సర్వలే వాడతాం కాబట్టి ఇప్పుడు పోషమ్మకు చేసినాం అనుకో, ఎల్లమ్మ బోనాలు పోషమ్మ బోనాలు చేస్తే ఇట్లాంటి దాంట్లోనే అండి ఇట్లా మంచి చల్లగా అయినాక మంచిగా పూజించుకొని ఏపాకులు కట్టుకొని పోషమ్మ కాడికి పోతాం. మళ్ళీ దేవునికైతే బోనం మీద బోనం ఎక్కిస్తాం. ఇక దీని మీద ఇట్లా పాశం అండి ఇంకొకటి బెల్ల శాఖ పెట్టుకొని పోషమ్మ కాడికి పోతే అయిపోతుంది. అందుకోసము ఇత్తడి సర్వలాంటి మీకు చూపించిన. చల్లగైనాక పాశం తిని చూపెడతాను మీకు. ఇక పాశం చల్లగైంది, ఇగో పెట్టుకుంటానా. సూపర్ పాశం ఎంత మంచిగా ఉన్నదంటే అంత మంచిగా ఉన్నది. ఇక పాశం మంచుకు కొద్దిగా నెయ్యి వేసుకుంటానా. ఇక నెయ్యి వేసుకొని వంకాయ కూర పెట్టుకొని తింటే ఉంటది కదా, అబ్బా సూపర్. మళ్ళీ ఇంకొకటి, బోనాలు చేసుకున్న నాడు అదోకాయ అదోకాయ వేసి వండుతాం కూర పళ్ళ మీది, కానీ సూపర్ ఉంటుంది అది కూడా. మరి టేస్ట్ చేయకుండా అట్లా వండుతాము, ఆ కూర అమృతం, అంత మంచిగా ఉన్నది. పాశం మంచుకు వంకాయ కూర, చిక్కుడుకాయ కూర మంచిగా ఉంటుంది. చారు కూడా పోసుకుంటారు ఒక్కొక్కరు. బాగుంది. నేను చేసిన పాశం మీకు ఎవరికన్నా నచ్చినట్టయితే వండుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.